జ్ఞాపకాల పరంపర మిఠాయి రూపంలో మన కోసం తెచ్చేసింది పరంపర మిఠాయి షాప్.
పులి బోన్లో ఫారెస్ట్ అధికారులు. బోన్లో పులిని పెట్టాలి కానీ ఫారెస్ట్ అధికారులు ఉండడమేంటని అనుకుంటున్నారా? అవును, రైతులు ఆగ్రహించడంతో పులి బోన్కి ఏడుగురు ఫారెస్ట్ ఆఫీసర్స్ చిక్కారు. ఈ స్టోరీ తెలియాలంటే కర్ణాటకలోని గూండ్లపేట్ తాలూకా పరిధిలోని బొమ్మలపుర గ్రామానికి వెళ్లాల్సిందే. తమ జంతువులపై పులి దాడి చేస్తున్నా పట్టించుకొని అటవీ అధికారులపైన కర్ణాటకలోని గూండ్లుపేట్ తాలూకా పరిధిలోని బొమ్మలపుర గ్రామానికి చెందిన రైతులు ఆగ్రహంతో కట్టలు తెంచుకొని ఈ పని చేశారు. తమ విజ్ఞప్తులను పట్టించుకొని అటవీశాఖ అధికారులను పులి బోన్లో పెట్టి బంధించారు. ఈ ఘటన కర్ణాటకలోని గూండ్లుపేట్ తాలూకా పరిధిలోని బొమ్మలపుర గ్రామంలో వెలుగు చూసింది. బొమ్మలపుర గ్రామ పరిధిలో గత కొన్ని నెలల నుంచి అడవి జంతువుల బెడద ఎక్కువైంది. పశువులతో పాటు మనుషులపైన అడవి జంతువులు దాడులకు పాల్పడుతూ భయానక వాతావరణాన్ని సృష్టిస్తున్నాయి. చాలా పశువులు కూడా అడవి జంతువుల దాడిలో ప్రాణాలు కోల్పోయాయి. జనాలు కూడా తీవ్ర గాయాల పాలయ్యారు. ఈ క్రమంలో అడవి జంతువులను గ్రామ శివార్లకు రానివ్వకుండా చర్యలు తీసుకోవాలని అటవీశాఖ అధికారులకు పలుమార్లు గ్రామస్తులు, రైతులు విజ్ఞప్తి చేశారు. అడవి జంతువుల దాడిలో చనిపోయిన పశువులకు, గాయాల పాలైన వారికి నష్టపరిహారం ఇవ్వాలని కూడా రైతులు డిమాండ్ చేశారు. కానీ అటవీశాఖ అధికారులు స్పందించకుండా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. సరిగ్గా ఈ టైంలో గ్రామానికి వచ్చిన ఓ ఏడుగురు అటవీశాఖ అధికారులను బలవంతంగా పులి బోన్లోకి తోసేసి బంధించారు. తమ విజ్ఞప్తులపైన స్పందించి వెంటనే పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.